Mega power star Ram Charan Triple R cinema తర్వాత గేమ్ చేంజర్ సినిమాతో ఫుల్ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న భారీ బడ్జెట్ చిత్రమే గేమ్ చేంజర్. ఇది ఒక అరుదైన ఘనతని అందుకోబోతుందట. ఇండియన్ సినీ హిస్టరీలో ఇప్పటివరకు తెలుగు సినిమాకు సంబంధించిన ప్రిలీజ్ ఈవెంట్ USA జరగలేదు. అయితే డిసెంబర్ 21న అమెరికాలో గేమ్ చేంజర్ ప్రిలీజ్ ఈవెంట్ నిర్వహించేందుకు చిత్ర యూనిట్ సిద్ధమవుతోందట. చిత్ర యూనిట్తో పాటు ప్రముఖులందరూ ఈ వేడుకకు హాజరు కానున్నట్లు సమాచారం అందుతోంది. గేమ్ చేంజర్ నుంచి ఇప్పటివరకు విడుదలైన పోస్టర్స్ జరగండి జరగండి, రా మచా రా సాంగ్కు ప్రేక్షకులు మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఇటీవలే నానా హైరానా సాంగ్ రిలీజ్ అయితే దాదాపు 47 మిలియన్ల వ్యూస్తో ఈ సినిమా, ఈ పాట హైలైట్గా నిలిచిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం USA లో రికార్డ్ బ్రేక్ చేస్తుందట గేమ్ చేంజర్. విడుదలవకముందే రికార్డులు సృష్టిస్తోందట. దాదాపు 200 కోట్ల బొమ్మ పక్కాని తెలుస్తోంది. ఇక ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా చేపట్టబోయే కలెక్షన్స్పై ఇప్పటికే చాలామంది స్పందిస్తున్నారు. తాజాగా 2000 కోట్లు ఈ సినిమా కొల్లగొట్టనుందట. ప్రెస్ యూనియన్స్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు గేమ్ చేంజర్ సినిమా అయిపోయిన వెంటనే ఈ సినిమా తర్వాత mega power star Ram Charan Buchibabu Sana డైరెక్షన్లో తన కెరీర్లో 16వ సినిమాగా రానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆ సినిమా అయిపోయిన వెంటనే సుకుమార్ డైరెక్షన్లో 17వ సినిమాను స్టార్ట్ చేయనున్నారు mega power star Ram Charan.